ఆంటీ ఆంటీ ఎవరు పాప నువ్వు? ఎవరు కావాలి?
అయ్యో, అమ్మమ్మ రాక్షసి ఇక్కడే కూర్చోయింది.
అమ్మమ్మ మరేమో మీ ఇంట్లో చిన్న ఆంటీ ఉంది కదా, తను కావాలి. తనతోటేం పని? మా మమ్మీ పంపించింది, మీ ఇంట్లో చిన్న ఆంటీ దగ్గర డ్రెస్ తీసుకొని రమ్మనింది. ఓ, మీ మమ్మీ పంపించిందా? ఇదిగో చిన్న కోడలా. ఏంటత్తా పిలిచావు? నీకోసం ఎవరో పాపొచ్చింది చూడు. ఏ చిట్టి తల్లి, బాగున్నావా? ఏంటి ఇలా వచ్చావు? ఆంటీ మరేమో మేము టూర్ వెళ్తున్నాము. ఓ అవునా, టూర్ వెళ్తున్నారా? మమ్మీ డ్రెస్సు ఐరన్కి ఇచ్చిందంట, అది తేవడానికి లేట్ అవుతుందంట. నువ్వు మమ్మీ సేమ్ డ్రెస్ కొన్నారంట కదా, ఆ డ్రెస్ అంటే టూర్ వెళ్ళొచ్చాక ఇస్తానని చెప్పింది మమ్మీ. డ్రెస్సా?
ఇచ్చేస్తావా?
ఆ డ్రెస్ చినిగిపోయింది నాన్న. పర్లేదాంటీ, మమ్మీ డ్రెస్ వచ్చేలోపు ఇంట్లో మిషన్ ఉంది కదా, కుట్టుకొని వెళ్ళిపోతాము, వచ్చాక ఇస్తానని చెప్పింది మమ్మీ. ఉండు తెస్తా. అబ్బా, ఇప్పుడు ఈ డ్రెస్ ఇవ్వాలా దానికి?
ఇచ్చేస్తావా?
అయినా నేను ఈ డ్రెస్ చినిగిపోయిందని చెప్పానే, ఏమనుకుంటుందో అది.
ఇచ్చేస్తావా?
ఒక పని చేద్దాం. అబ్బా, డ్రెస్ చాలా బాగుంది. ఇప్పుడు ఈ డ్రెస్ చింపాలా? ఇదిగో చిట్టి తల్లి. ఆ మమ్మీ, సరే అయితే డ్రెస్ తీసుకెళ్ళు. ఆంటీ డ్రెస్ వద్దంటాలే, మమ్మీ ఐరన్కి ఇచ్చింది, తను వచ్చి ఇచ్చేశాడంట. సరే ఆంటీ బాయ్, అయితే వెళ్ళేసి వస్తా.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.